హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనం సింపుల్ గా దొండకాయ వేపుడు చేసుకుందామండి. అలాగని నేను ఇలాగా అర కేజీ దొండకాయలు తీసుకుని ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకున్నానండి. అలా పెట్టి నూనె పోసాను, నూనె వేడెక్కింది, దొండకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇంకోండి, దొండకాయ ముక్కలు కొంచెం బాగా వేపుకోవాలండి. అందుకని నేను ఆయిల్ వేసి దొండకాయ ముక్కలు వేపుతున్నానండి. ఇంకోండి, దొండకాయ ముక్కలు వేసుకున్నాం కదా, కొంచెం ఇలా కలుపుతా ఉండాలండి. కలుపుతా ఉంటే పై అడుగు ముక్కలు కూడా ఏగుతా ఉంటాయి. అలా అయితే మాత్రం చాలా బాగుంటది దొండకాయ వేపుడు. ఇంకోండి, ఇలా వేపుకోవాలి మొత్తం కలిసిలాగా. 5 నిమిషాలు అయితే ఏగిపోతాయండి, ఎక్కువ వేగవసరం కూడా లేదు. ఇంకోండి చూడండి, దొండకాయ ఏగిపోయింది కదా, మనం వేరే ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా ఏగితే చాలండి. చూడండి ఏగిపోయింది. ఇంకోండి ప్లేట్లో తీసేసుకుంటున్నాను నేను. ఇలా పొడుగ్గా కోసుకొని ఇలా వేపుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. మనం పప్పుచారు, పచ్చళ్ళు ఏమైనా చేసుకొని నంచుకోవడానికి మాత్రం సూపర్గా ఉంటది. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇంకోండి, దొండకాయ తీసేసుకున్నాం కదా, అదే ఆయిల్లో మళ్ళీ నేను పల్లీలు కూడా వేపుతున్నానండి. ఈ పల్లీలు కూడా ఒక 2 నిమిషాలు వేపుకుంటే సరిపోద్దండి. ఇంకోండి, పల్లీలు కూడా ఏగిపోయినాయి చూడండి. ఇలా ఏగితే చాలు. ఇప్పుడు ఇవి కూడా నేను వేరే ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇంకోండి, అదే కళాయిలో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. వేసేసి స్టవ్ ఆపేసుకుందామండి. ఇంకోండి, కరివేపాకు కూడా ఏగిపోయింది. ఈ పల్లీలు తీసుకున్నాం కదండి, అదే బౌల్లో ఇవి వేసేసుకుందామండి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఇందులో ఎక్కువ నూనె ఉంది కాబట్టి కొంచెం వంపేసుకున్నాం మనము. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి పక్కన ఈ దొండకాయ ముక్కలు కూడా నేను వేసేస్తున్నాను ఇదే కళాయిలో. ఇంకోండి, మొత్తం ఈ జీలకర్ర అది కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిసింది కదా. ఇప్పుడు మనము రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఇంకోండి, రుచికి సరిపడిన సాల్ట్ వేస్తున్నాను నేను. అలాగే 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇంకోండి, కారం వేసుకున్నాం కదండి, కలుపుకుందాం. కారం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలిసిపోయింది కదండి. ఇలా కలిసిపోయినాక ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి పక్కన ఈ పల్లీలు కరివేపాకు కూడా వేసేస్తున్నానండి నేను. వేసేసి కలిపేసుకుందామండి.
ఇంకోండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక కప్పు కొబ్బరి తురిమి, పచ్చి కొబ్బరి తురిమి పెట్టానండి. ఈ తురుము కూడా మనం ఇందులో వేసేసుకుందామండి. ఇంకోండి, వేసేసుకున్నాం కదా. ఒక్క నిమిషం పాటు వేసిన తర్వాత ఈ పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం ఉంటే చాలండి. ఈ కొబ్బరి కూర ఎక్కువ అవసరం లేదు, అలా అయితేనే బాగుంటది. మళ్ళీ ఎక్కువ వేగిన కొబ్బరి నూనె లాగా వాసన వచ్చేస్తుందండి, బాగోదు దొండకాయ ఫ్రై. అందుకని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని మనం ఆపేసుకోవాలండి. చూడండి, మొత్తం కలిసిపోయింది. కొబ్బరి కూర, పల్లీలు, దొండకాయ, కరివేపాకు అంతా కలిసిపోయింది చూడండి. ఇంకోండి ఇంకోండి చూడండి, మొత్తం కలిసిపోయింది. ఇలా చేసుకుంటే దొండకాయ వేపుడు మాత్రం పప్పు చారు పెట్టుకున్నా, చారు పెట్టుకున్నా, ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నా మాత్రం టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి. దొండకాయ ఫ్రై ఇలా చేసుకుంటే, పల్లీలు వేసి చేసుకుంటే, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను జీడిపప్పు వేయలేదు. అలా కూడా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇంక ఇది అయిపోయిందండి, మనము స్టవ్ ఆపేసుకుందాము. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి దొండకాయ వేపుడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. పల్లీలు, కొబ్బరికూర, దొండకాయ ఎలాగుంటుంది అన్నది ఫ్రై మాత్రం చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేయండి.